చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఓం సూర్యాయ నమః. ప్రియమైన భక్తులారా, ఈరోజు ఆదివారం సమస్త లోకాలకు వెలుగుని శక్తిని ప్రసాదించే సూర్య భగవానుడికి అత్యంత ప్రియకరమైన రోజు. ఈరోజు ఉదయం పఠించే సూర్య ప్రాతస్మరణ స్తోత్రం మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకొస్తుంది. సూర్యుడు లేకుండా జీవనం లేదు. ఆయనే ఆరోగ్యానికి కారణం, కర్మఫలదాత, ఆత్మవిశ్వాసానికి మూలం. అందుకే శాస్త్రాల్లో సూర్యుడు ప్రత్యక్ష దైవం అని చెప్పబడింది. ఆదివారం ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని సూర్యోదయ సమయంలో తూర్పు దిశగా ముఖాన్ని పెట్టి శుభ్రమైన మనస్సుతో ఎరుపు వస్త్రాలను ధరించి సూర్యుని ధ్యానిస్తూ ఈ స్తోత్రాన్ని వినండి లేదా పఠించండి. ఈ సూర్య ప్రాతస్మరణ స్తోత్ర ప్రభావం వల్ల మీ శరీరంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగి ఆరోగ్యం మెరుగుపడుతుంది, కంటి సమస్యలు తగ్గుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఉద్యోగ వ్యాపారాల అడ్డంకులు తొలగిపోతాయి, గ్రహదోషాలు తొలగుతాయి మరియు కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కనుక ఆదివారం ఈ స్తోత్రాన్ని నియమంగా పఠించండి. జీవితంలో వెలుగులు నిండుతాయి, అపజయాలు క్రమంగా దూరం అవుతాయి, సూర్యుడి యొక్క దివ్య అనుగ్రహం మీపై ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు హైప్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సూర్య ప్రాతస్మరణ స్తోత్రం.
ప్రాతస్మరామి ఖలు తత్సవితుర్వరేణ్యం రూపం హి మండలమృచోత తనూర్యజుంషి సామాని యస్య కిరణా ప్రభవాదిహేతుం బ్రహ్మ హరాత్మకమలక్షమచింత్య రూపం. ప్రాతర్నమామి తరుణిం తనువాక్మనోభి బ్రహ్మేంద్రపూర్వకసురైర్నతమర్చితం చ వృష్టిం ప్రమోచన వినిగ్రహహేతుభూతం త్రైలోక్యపాలనపరం త్రిగుణాత్మకం చ. ప్రాతర్భజామి వితారమనంతశక్తిం పాపౌఘశత్రుభయరోగహరం పరం చ త్వం సర్వలోకకలనాత్మకకాలమూర్తిం గోకంఠబంధన విమోచనమాదిదేవం. లోకత్రయమిదం బానో ప్రాతః ప్రాతః పఠేత్తు యా స సర్వవ్యాధి నిర్ముక్తా పరం సుఖమవాప్నుయాత్.